ఓం నమో వెంకటేశాయ. సాధారణంగా మనం మన కోరికలు తీరడానికి అనేక దేవుళ్ళకి ముడుపు కడుతుంటాం. అయితే ఈరోజు వీడియోలో అసలు ముడుపు అంటే ఏంటి, ముడుపుని ఎందుకు కట్టాలి, అలాగే kaliyuga daivaమైన శ్రీ tirumala వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో చెప్తాను. అసలు ముడుపు అంటే ఏంటి? మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక ఉంటుంది. అది మనం అనుకున్నట్టుగానే జరగాలి అని ఎప్పుడూ దేవుడిని కోరుకుంటూ ఉంటాం. మనకు కావాల్సింది ఎలాగైనా జరగాలి అని సంకల్పం చేసుకోవడానికి ఫిజికల్ రిప్రజెంటేషనే ఈ ముడుపు. మన కోరిక ఏదైనా తీరాలి అంటే దాన్ని సంకల్పించుకోవడం చాలా ముఖ్యం. దీన్నే మేనిఫెస్టేషన్ అంటారు. అంటే మన కోరికని పదే పదే మనం గుర్తు చేసుకుంటూ చెప్పుకోవడం అన్నమాట. దీన్ని చాలామంది మనసులో చెప్పుకుంటారు. అలా ఒక కోరికను మీ మనసులో చెప్పుకున్నప్పుడు ఆ కోరిక మీకు అప్పుడప్పుడు మాత్రమే గుర్తు వస్తుంది. దాన్ని ప్రతిరోజు గుర్తు చేసుకోలేరు. అదే ఆ కోరికతో ముడుపు కట్టి దేవుడి ముందు ఉంచితే ప్రతిరోజు చూస్తాం కనుక మన సంకల్పం మనకి గుర్తొస్తుంది. అలాగే దేవుడికి కట్టే ముడుపులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పూజలు, వ్రతాలు, దీక్షలు ఇలాంటివి చేస్తామని మొక్కుకుని కట్టే ముడుపు. ఈ ముడుపులో డబ్బులు, ఎండు ఖర్జూరాలు, కిస్మిస్లు, స్ఫటిక పంచదార, పసుపు, కుంకుమ, అక్షతలు అవి వేస్తారు. ఇంకొకటి ఉద్యోగం, కళ్యాణం, ఆరోగ్యం, వ్యాపారం ఇలాంటి కోరికలు నెరవేరడం కోసం కట్టే ముడుపు. వీటిలో డబ్బులు, అక్షతలు, పసుపు, కుంకుమ వేసి కడతారు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో చెప్తాను. శ్రీ వెంకటేశ్వర స్వామికి కట్టే ముడుపు సాధారణంగా శనివారాల్లో కడుతుంటాం. స్వామివారికి ముడుపు కట్టిన రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని నిత్య దీపారాధన చేయాలి. ఆ తర్వాత మీ కోరికను వినాయకుడికి చెప్పుకొని తరువాత ఏడుకొండల వాడికి ముడుపు కట్టాలి. ముందుగా ఓ గిన్నెలో కొద్దిగా పసుపు, గంధం, పచ్చకర్పూరం వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెలో నీరు పోసి కలుపుకోవాలి. ఆ తర్వాత తెల్లటి వస్త్రాన్ని ఆ నీటిలో ముంచి కొద్దిసేపటి తర్వాత ఆరేయాలి. ఇప్పుడు ఆ వస్త్రాన్ని తీసుకొని అలాగే వస్త్రం మధ్యలో ఓ కుంకుమ బొట్టు పెట్టాలి. కొందరు కుంకుమతో వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని తీర్చిదిద్దుతారు, అది మీ ఇష్టం. ఆ తర్వాత పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు లేదా నూట ఎనిమిది లేదా నూట పదకొండు లేదా నూట పదహారు లేదా ఐదు వందల పదహారు రూపాయి నాణేలు మాత్రమే వస్త్రంలో ఉంచాలి. వాటితో పాటు పసుపు, కుంకుమ, అక్షతలు వేసి మూడు ముడులు వేసి మూట కట్టాలి. అలా ముడులు వేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరిక లేదా సమస్యను చెప్పుకోవాలి. ఆ తరువాత ఆ మూట మీద పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టాలి. ఆ మూట పైభాగంలో వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని కుంకుమతో తీర్చిదిద్దాలి.
ఇప్పుడు ఆ ముడుపును శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం వద్ద ఉంచి ధూపం సమర్పించాలి. ఆ తర్వాత వీలైతే గోవిందనామాలు కూడా చదువుకోవాలి. అవకాశం లేని వాళ్ళు గోవిందుడిని తలుచుకుంటే చాలు. ఆ తరువాత మీ సమస్య తీరే వరకు లేదా మీ కోరిక నెరవేరే వరకు ఆ ముడుపును స్వామివారి వద్ద కానీ లేదా మీ బీరువాలో కానీ ఉంచుకోవాలి. ఆ తరువాత ఆ ముడుపును వెంకటేశ్వర స్వామి ఫోటో వెనక ఉంచి మీరు tirumala వెళ్ళినప్పుడు హుండీలో ఈ మూట వేసి దాంతోపాటు వడ్డీని సమర్పించాలి. కొందరు ముడుపు కట్టిన పదిహేను రోజుల తరువాత ఇంట్లో ఉంచకూడదని భావించి దేవుని హుండీలో వేసేస్తారు. అలా చేయకూడదు. ఇలా నేను చెప్పిన విధానంలో ముడుపు కట్టి మీ కోరికను చెప్పుకొని ప్రయత్నించి చూడండి. ఆ వెంకటేశ్వరుడు మీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాడు. ఓం నమో వెంకటేశాయ.